ఈరోజైతే ఎగ్స్ కర్రీ చేద్దామని కట్ చేసి పెట్టాము. ఇదిగోండి ప్యాన్ పెట్టి ఆయిల్ వేస్తున్నా. టిఫిన్కి అయితే ఇడ్లీయే చేసేసాము, అయిపోయింది. నిన్న మామిడికాయ కారం పెట్టాం కదా, అదనమాట. మంచిగా నూనె ఊరింది బయటికి. ఇంకా చట్నీ కూడా ఉంది ఎట్లానో, సో చట్నీ ఉంది కదా అన్నట్టు మళ్ళీ చేయలే, సరిపోయింది ఇద్దరికి. ఆయనగారు అయితే మాస్టర్ చెఫ్ లాగా ఓ కలుపుతున్నాడు. నేనేమో వాడికి ఇడ్లీ తినిపిద్దాంలే ఈ గ్యాప్లో అని చెప్పి ఇదిగోండి వెళ్తున్నాను. అది తింటే ఆడు గగనంలే. ఇంకా మేము తినేసి కర్రీ అయితే ఇంకా ప్రిపరేషన్ కంప్లీట్ కాలేదు, చేస్తున్నాం అన్నమాట. ముగ్గు అంతా చెరిపి పెట్టడం తప్ప చేసేది ఏమి ఉండదు వీడు.
స్టైల్ చూడు, స్టైల్. ఏయ్ ఏయ్ ఏచే లే, ఇంకా నీళ్ళ నానబెట్టండి, ఇంకా నేను పోయాక.
లే లే జాడించడమే, ఇంకా నానబెడ్డాలు లేవు. స్నానం చేయించి ఆయనకి పడుకోబెడితే నా పని నేను చేసుకోవచ్చు సైలెంట్గా. లే లే లే
చీ
లే అమ్మా, బాయ్ రిక్కీ బాయ్. లోపల సాంగ్ వస్తే బయట డ్యాన్స్ చేస్తాడు. ఏ లే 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 లే.
ఎబ్బే లేపమ్మే,
అంతే చెప్పలేదు, చంద్రముఖిలో ఈడు జ్యోతిక అయ్యి ఉండొచ్చు.
లేపు.
హాయ్ హలో నమస్తే, welcome back to Srilatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా అండి. ఇంకోండి ఇంక ఇప్పుడే పని అయ్యి ఫ్రెష్ అయ్యి వచ్చాను. ఈ లోపలికి అయితే టీవీ చూస్తూ ఉన్నాడు. సైలెంట్గా అక్కడ కూర్చొని టీవీ చూస్తున్నాడు. మరేంటో అంత సైలెంట్గా మా అబ్బాయి ఎందుకున్నాడో నాకు అర్థం కాల. చెప్పేసరికి గోల మొదలుపెట్టాడు చూసారా. వీడైతే కరెక్ట్గా భోజనం టైం అయింది ఇప్పుడు, ఇప్పుడు నిద్రపోయాడు. ఇంకా సర్లే అని ఊరుకున్నా. ఇంకా ఈ లోపు నేనైతే తినేసి వాడిని లేపి ఇంకా అప్పుడు వాడికి తినిపిస్తా అనమాట. మధ్యలో లేపినా లేపినందుకు ఏడుపు ఏడుస్తాడు, మళ్ళీ తిన్నని ఏడుస్తాడు. ఎందుకు వచ్చిందిలే అని వదిలేయడమే కాసేపు. ఇంకా వాళ్ళు వేసాక ప్రశాంతంగా ఓ ముద్ద తినిపిస్తే తింటాడు, లే మారం లేకుండా. లేదంటే అసలు తినకూడదు తిండు. ఈరోజు లంచ్కి అయితే రైస్, నిన్న పెట్టిన మామిడికాయ కారం అండ్ ఎగ్. ఈ ఎగ్ కర్రీ ఎట్లా చేయాలో మన ఛానల్లో ఉంటుంది వీడియో, చూసేయండి. నేనైతే కారం పో కారపూస చేసుకుంటున్నాను. అది మా అబ్బాయి మెలుకుతూ ఉన్నప్పుడు అక్కడ ఇక్కడ ఇక్కడ ఎక్కడ వేసే పనిలో బిజీగా ఉన్నాడు వాడు. ఇంకా పాటలు వస్తే డ్యాన్సులు వేయడమే, ఆగేదే లేదు ఇంకా. హాయ్ చేసా మా ఆయనకి ఇచ్చా, ఏదో టీ పై ఈయన పెట్టుకున్నట్టు ఫోటో పెట్టుకొని తింటాడు. ఈడేమో ఆయన దగ్గర లాక్కుంటున్నాడు, తినేది ఉండదు కానీ.
చుట్టూ చుట్టూ తాగుతుంది, పోయిన జన్మ గుర్తొచ్చింది.
టీ కూడా ప్రిపరేషన్ అయిపోయింది. ఇంకా ఆయనకి ఇచ్చి నేను తాగితే ఫినిష్. మళ్ళీ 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 లేడితో బూ ఆట ఆడుతుండే మా అబ్బాయి. ఏది ఇంత అలా పెట్టి మళ్ళీ ఫ్లాష్ ఉందా, అందుకని మాట వినట్లు అయ్యగారు. ఏంటి చెప్పు, హాయ్ ఏంటి? ఏయ్ ఏయ్ రారా ఇటు రారా, రారా చూసుకుందాం. దారా దారా ఎలా మూలకెళ్ళి రికి
యాయ్ యాయ్ అని అమ్మని
మళ్ళీ హాయ్ అమ్మా.
నన్ను కాదు, నన్ను ఎందుకు అరుతూ? ఓయ్ నన్ను ఎందుకు అరుతురా? నేనేం చేశారు నిన్ను?
మమ్మీ నేను పార్టీ, నువ్వే అరుస్తున్నావు మమ్మీని కదా. యా యా అంటే విన్నావా? ఎందుకు అరుస్తున్నావు మమ్మీని అన్నాడు. ఎందుకు యాయ్ అను, యాయ్ అను, యాయ్. And round round and round round and round. సక్క
కిసక్కాను
కిసక్క.
కిస్ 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 కిసక్క కిస్స కిస్స కిస కిస్.
ఇప్పుడు ఇట్లా రైమ్స్ కూడా మనం పాడుతున్నాం అనుకో, వాడికి అనటం రావట్లేదు కానీ ట్యూన్ అట్లా. వీల్స్ ఆన్ the bus అనుకో, అట్లా అట్లా సంథింగ్ ట్యూన్ లాగా వస్తుంది.
దిక్కి wheels on the bus go round round round
Daddy నీకు రావట్లేదని చెప్పు.
round round round.
చూసావా, రౌండ్ అంటే ఇట్లా, ఓపెన్ అండ్ షట్ అంటే క్లాప్స్ లాగా.
Open and shut, open and shut, open and shut.
అదిగో
The wheels on the bus go round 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 Tippu round round round. Open and shut, open and shut, open and shut. The wheels on the bus.
ఆ రెండే వచ్చాయి మళ్ళీ.
కిసక్క కిసక్క
కిస్ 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 కిసక్క అను, నువ్వు అను. కిస్ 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 కిసక్క.
పుష్ప.
పుష్ప అంటే ఫైర్ అను. దమ్ములో రికిదా మళ్ళీ మళ్ళీ దా.
ఎందుకు వేషాలు పడుతున్నా?
వీడు వీడు నన్ను లెక్క చేయకుండా అవతలకు పోతాడు కదా, వీడిని దగ్గరికి రావాలంటే ఏం చేస్తానో తెలుసా?
హగ్ చెయ్యి.
కాదు, అది ఒకటి, అది ఇవ్వలేదనుకో టామ్ టాకింగ్ టామ్ పెట్టానంటే ఆ సౌండ్కి ఎక్కడ ఉన్నాడన్నా పరిగెత్తుకుంటూ వస్తాడు నా దగ్గరికి. మేమైతే మేమైతే సరుకులు తెద్దామని స్టార్ట్ అయ్యాం.
ఆ గదిలో చీకట్లో భయపడ్డా అనుకుంటా.
ఏనాను వాడు ఆ గదిలో ఉన్నారనమాట. రావట్లేదని చెప్పి లైట్ తీశాడు, దానికి భయపడి ఏడుస్తున్నాడు. ఏం లేదు, ఆగిపోయింది, ఎత్తుకున్నాం కాబట్టి ఇంక బయటికి తీసుకెళ్తే అది కూడా ఉండదు. మొహోడా అంటే వాళ్ళు డోర్ తోసేసి వస్తున్నాడు. పద ఇంకా పా పా మా బుడ్డిగాడు. మేము రెగ్యులర్గా వెళ్ళే మార్ట్ అయితే ఇదే అనమాట. ఇంక ఇంట్లో కిరాణా ఐటమ్ అయిపోయింది, సో తెచ్చుకుందాంలే అని చెప్పి వెళ్ళాము. అనుకోకుండా వీళ్ళ ఆఫీస్లో కొలీగ్స్ అందరూ ఇక్కడే ఉన్నారు. అదేంటో ఈసారి మాత్రం వాళ్ళ కొలీగ్లో ఒక ఆమె ఈ చాక్లెట్స్ ఇస్తే ఇంకా పట్టుకొని తిరుగుతూ ఉన్నాడు వీడైతే. మేమైతే ఇప్పుడే మాల్ నుంచి వచ్చామన్నమాట. ఇవాళ మాల్ నిండా అందరూ అందరూ వీళ్ళ స్టాఫే ఉన్నారు. ఇంకా అదిగో స్టాఫ్ అంటే కొలీగ్స్ అనే కదా,
స్టాఫ్ అంటే పని చేసేవాళ్ళు అనుకుంటారు నీ. వీళ్ళ స్టాఫ్ ఉన్నారు అంటే
వీళ్ళ కంపెనీలో స్టాఫ్ అని అర్థం. వీళ్ళ కొలీగ్స్ అందరూ అక్కడే ఉన్నారనమాట. ఈడైతే మూడు చాక్లెట్లు దొబ్బేశాడు.
దొబ్బాడు.
ఒక అమ్మాయి ఇచ్చింది, వాళ్ళ అసిస్టెంట్ హెచ్ఆర్ సంబడి ఎవరో అసిస్టెంట్ హెచ్ఆర్ కదా, తను ఇచ్చింది. ఇంక ఈడు సైలెంట్గా తీసుకొని వచ్చేసాడు. అసలు వదల వదలడం ఆలస్యం, వాళ్ళ కాట్లో వీళ్ళ కాట్లో అన్ని వస్తువులు తీసి కింద వేయడం పైన వేయడం అన్నీ చేస్తున్నాడు. ఇంక సైలెంట్గా మళ్ళీ ఎత్తుకొని వచ్చేసాను అనమాట. వెళ్ళి అందరినీ పలకరించుకుంటూ వచ్చాడు. అసలు ఇప్పుడు మెయిన్గా మాల్కి వెళ్ళటానికి రీజన్ ఏంటి అంటే, ఇది ఉగాది ముందు వ్లాగే, కాకపోతే లేట్గా రిలీజ్ అవుతుందంటే. సో ఇక్కడ తెలంగాణలో ఉగాదికి ఉదా ఉగాదికి బొబ్బట్లు చేసుకుంటారు, స్పెషల్ అదనమాట పండక్కి. సో యూట్యూబ్లో అప్లోడ్ చేయడానికి వీడియో చేద్దాంలే అన్నట్టు మేము స్టార్ట్ చేసాము. తీరా చూస్తే బెల్లం లేదు. సో వీడేమో డ్యాన్స్లు వేస్తున్నాడు ఆ సాంగ్కి. సో బెల్లం లేకపోయేసరికి ఇంకా మాల్కి వెళ్ళాల్సి వచ్చిందనమాట. ఇవాళ కాకపోతే రేపైనా వీడియో షూట్ అయితే చేద్దాంలే అన్నట్టు. సరే అన్నట్టు ఇంకా ఇప్పుడు మళ్ళీ రేపు వెళ్ళి తీసుకొచ్చి చెయ్యాలి అంటే కొంచెం టైం పట్టేస్తుంది కదా అన్నట్టు ఇంక ఇవాళ వెళ్ళి తీసేసుకున్నాం అనమాట. ఇంకా అనుకోలే, ఎప్పుడు మేము వెళ్తే సిక్స్కి వెళ్తాం కదా, ఈ రోజు కొంచెం లేట్గా వెళ్ళేసరికి వీళ్ళ కొలీగ్స్ అందరూ అక్కడే ఉన్నారు. ఇంకా రిక్కీని చూడటం ఇదే ఫస్ట్ టైం అనమాట వాళ్ళందరూ కూడా. సో చూసి కొంచెం ఆడించుకున్నారు వాళ్ళు కూడా. వీడేమో ఇంట్లో ఎంత గోల చేస్తాడా, అక్కడ నేను ఎత్తుకున్నాను కింద వదలలేదు. నేను ఎత్తుకునేసరికి ఏమంత గోల చేయలే, సర్లే అన్నట్టు ఏదో ఐటెం తీసుకో అంటే ఒక గ్రాసరీ ఐటెం తీసుకోవాలని ఆడిని కిందకి దించాను. ఇంక సైలెంట్గా వెళ్ళి వాళ్ళ కొలీగ్స్ కార్ట్లో నుండి తీసేస్తున్నాడు వీడు. సరే అని మళ్ళీ ఎత్తుకొని వచ్చాను. సో అంత గోల చేయడం మొదలైంది వీడి దగ్గర అని.
ఇంక వీళ్ళిద్దరూ పాటలు వినడం అయిపోయిందంట. ఇంక ఇప్పుడైతే టీవీలో రైమ్స్ పెట్టి ఆ వీల్స్ ఆన్ the బస్సే ఇంక మళ్ళీ పర్ఫెక్ట్గా నేర్పిస్తున్నాడు. ఇంక నేనైతే అప్పుడే అంత పర్ఫెక్షన్ రాదులే, ఎట్లా అట్లా నేర్చుకోనీలే అని చెప్పి వదిలేయమని చెప్తే ఇంక వదిలేశారనమాట. ఇంక వీడు మాత్రం వీడికి నచ్చినట్టు వచ్చినట్టు ఏదో ట్రై చేస్తున్నాడు. మనం నేర్పించే దానికంటే వాళ్ళంతటా వాళ్ళు చూసి నేర్చుకునేదే వాళ్ళకి ఎక్కువ మెమరీ అనేది గుర్తుంటుంది అన్నట్టు నేను వదిలేస్తాను ఎక్కువ.
ఇంక ఈ పూట డిన్నర్ కూడా తినేస్తున్నాం. ఇంకా ఇప్పుడే తిన్నామన్నమాట. అసలు ఇవాళ అయితే ఏదో ఒక షూట్ తీద్దాం అనుకున్నాం కానీ ఏది కుదరలేదు. రేపైనా తీయాలన్నమాట. ఒకటో రెండో షూట్లు తీసుకుంటే మళ్ళీ షార్ట్స్కి అసలు లేకుండే అప్లోడ్ చేయడానికి, దానికోసమే అనమాట. చూసి షార్ట్ వీడియోస్ చేసుకోవాలి మేము కూడా, కుదరట్లేదు అసలు. మెయిన్గా చెప్పాను కదా ఈయన ముందే వెళ్ళిపోతున్నారు, లేటుగా వస్తున్నారు అని చెప్పి, ఇంకా దానివల్ల కుదరట్లేదు అసలు. ఇంకా ఈ రోజుకైతే ఇవే సంగతులు. నిన్న నేను అడిగిన సామెత అయితే ప్రార్థన చేసే పెదవుల కన్నా సాయం చేసే డాష్ మిన్న అని, చేతులు మిన్న, అది ఆన్సర్, చేతులు. ఇంకా ఈ రోజు అయితే ఒక మైథలాజికల్ క్వశ్చన్ అడుగుతున్నాను. అదేంటంటే నరకాసురుడి మరొక పేరు ఏమిటి? మళ్ళీ అడుగుతున్నా, నరకాసురుడి మరొక పేరు ఏమిటి? మీలో ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి. ఆగరా, కమెంట్ చేయండి. అలానే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మా అబ్బాయి ఏదో మాట్లాడాలంట, అసలు వచ్చి కెమెరాలో దూరిపోతున్నాడు. సైలెంట్గా ఇక్కడ కూర్చొని అద్దంలో అందాలు చూసుకుంటాడు మా అబ్బాయి, డ్యాన్స్ చేస్తాడు, ఏవో చేస్తాడు. సైలెంట్గా మళ్ళీ ఇటు వచ్చి పడుకున్నాడు. లే ఇంక ఇప్పుడు మరి వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళాడు, మరి సైలెంట్గా ఉన్నాడు ఏంటో. నా దగ్గరికి అయితే వద్దు, నువ్వు పో, అటే పో, పో డాడీ దగ్గర పో, వద్దు నా దగ్గరికి వద్దు. No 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 no. Camera angle ఎట్లా పెట్టాలో కూడా అర్థం కావట్లేదు రా నీ వల్ల నాకు. వెళ్ళిపో అటు వెళ్ళిపో, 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 వెళ్ళిపో.